పెళ్ళేంటి?
మీ అమ్మ నీకు పెళ్లి చేయాలనుకుంటుందమ్మా.
చేసుకోను, చదువుకుంటానని చెప్పాను కదా.
నువ్వు నా మాట వింటున్నావా, నేను నీ మాట వినడానికి?
సో రివెంజ్ తీర్చుకుంటున్నావా?
అలాగే అనుకో.
నేను పెళ్లి చేసుకోను. ఏం చేస్తా?
నీకే కాలేజీలో సీట్ వచ్చినా ఒక్క రూపాయి కూడా ఫీజు కట్టను.
What are you serious?
అమ్మా శైలు.
అన్నయ్య ప్లీజ్, నిన్ను ఇది నాతో మాట్లాడిన విధానం చూస్తే నువ్వు దానికి అస్సలు సపోర్ట్ చేయవు.
ఓ, ఇదంతా నిన్నటి గోల గురించా? అమ్మ తల్లి, సారీ, ఏదో బ్యాడ్ మూడ్లో పిచ్చిగా వాగేశాను. కావాలంటే కాళ్ళు కూడా పట్టుకుంటాను.
నాటకాలు ఆడుకో.
అది కాదమ్మా అను.
లేకపోతే ఏంటంకుల్ సాడిస్లా బిహేవ్ చేస్తుంది. అసలు దీనికి ఇంత ఈగో ఏంటో అర్థం కావట్లేదు.
నాది ఈగోనా?
అమ్మ శైలు, ఆడపిల్లని ఏడిపించడం ఇంటికి అంత మంచిది కాదు.
అన్నయ్య, నా ఏడుపు దీనికి మంచిదా? నాకు ఇష్టం లేకపోతే కన్విన్స్ చేయాలి గాని ఇలా మోసం చేస్తుందా ఇది? నేను తీసుకొచ్చిన సంబంధం మాత్రం చేసుకోదంట. అప్పుడు అమ్మగా నేనెందుకు? ఇదిగో ఇప్పుడు చెప్తున్నాను, ఇది చదవడం అంటూ జరిగితే అది నేను చచ్చిన తర్వాతే.
అయితే ఇప్పుడే చచ్చిపో, నా లైఫ్ ప్రశాంతం.
అను, అమ్మ గురించి ఎలా మాట్లాడతావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పెద్దవాళ్ళు కోపం వస్తే లక్ష్యం మాట్లాడతాం, అందుకని చంపేస్తావా? అర్జున్ని చూసి నేర్చుకో. నేనెంత తిట్టినా నా మాటకి ఎప్పుడైనా ఎదురు సమాధానం చెప్పాడా?
నేను వెలిగించిన ఒక చిన్న చిచ్చుబుడ్డి ఆల్మోస్ట్ ఒక ఇంటినే తగలెట్టేసింది. గొడవ అవ్వాలనుకున్నాను కానీ ఇంత పెద్ద యుద్ధం జరుగుతుందనుకోలేదు.
పెళ్లి చేసుకోమంటున్నారు అర్జున్, ఏం చేయమంటా? నువ్వైనా చెప్పు.
పెద్దవాళ్ళందరూ బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుని ఉంటారు కదా. ఇంతమందిని బాధ పెట్టడం కరెక్ట్ కాదను. పెళ్లి చేసేసుకో.
పెళ్లి చేసుకుంటాను, ఇంకా చదవను.
ఏం చెప్పావురా? అర్జున్.
ఎందుకు ఇలా చేసావే చెప్పు, మాట్లాడవే. మేము అసలు బయటికి వెళ్ళగలమా? చెప్పవే, ఎందుకు ఇలా చేసావే?
చూడు ఎలా చూస్తున్నాడు, చేయాల్సిందంతా చేసి.
అందరి ముందు మొహం చూపించలేకపోతున్నాం.
అలా చేసిందంతా చేసి ఎక్కడ పారిపోతున్నావు?
ప్లీజ్ నాన్న, వద్దు నాన్న, నాన్న ప్లీజ్ అన్న, ఫీల్ అయిపోతాను నాన్న, నాన్న ప్లీజ్ అన్న, వద్దు నాన్న, నాన్న
రా లోపలికి. నువ్వు రా లోపలికి చెప్పు.
చెప్పవే, బొమ్మరాయిల నుంచి
వద్దు నాన్న,
రా రా.
మాట్లాడవే, వదలండి.
అమ్మా అమ్మా అమ్మా, ఆడపిల్లల పట్టుకుని కొట్టడం ఏంటి, తిట్టడం ఏంటి?
అసలు
ఊరుకో ఊరుకో.
ఇంకేం చేయమంటావన్నయ్య, మొత్తం పరువు తీసేసింది. దీని జీవితం ఇదే నాశనం చేసుకుంది. ఎలా చూస్తుందో చూడు. ఇంత చేసిందని ఇంకే ఏదో పెళ్లి చేసుకుంటాడన్నయ్య.
ఏయ్, ఏంటలా ఆకలిగా చూస్తున్నారు?
అర్జున్
నాన్న,
అర్జున్,
అమ్మా,
అర్జున్,
అక్ చెప్పండి.
అను చాలా మంచి అమ్మాయిరా.
అవును,
నాన్న, నేనేం చేసినా నీ మంచికే చేస్తాను.
అయితే
మాకు నువ్వెంతో అను కూడా అంతే.
అందుకని
బాబు, ఇప్పుడున్న పరిస్థితిలో మీ ఇద్దరి ఫ్యూచర్ రీత్యా అను నువ్వు పెళ్లి చేసుకోవడమే నాకు న్యాయం అనిపిస్తుంది.
చైతి జస్టిస్ చౌదరి ఆపుతారా? దాన్ని చేసుకుంటే నేను అన్యాయం అయిపోతాను.
ఏరా?
అమ్మా, తను నాకు నచ్చదమ్మా.
అనుకేంట్రా, బాగుంటుంది కదా.
ఏం బాగుంటుందక్క, జస్ట్ యావరేజ్గా ఉంటుంది. నాన్న, కాలేజీలో కత్తి లాంటి ఫిగర్స్ రిజెక్ట్ చేశా, ఇప్పుడు దీన్ని చేసుకుంటే నవ్వుతారు నాన్న.
బాబు, నిన్న జరిగిన పెంటకి ఆల్రెడీ అందరూ నవ్వుతున్నారు.
అన్నయ్య, అర్జున్ ఏమనకండి, పాపం వాడేం చేశాడు?
అమ్మా వాడు
ఎగ్జాక్ట్లీ ఆంటీ, పాపం నేనేం చేశాను? నన్ను అర్థం చేసుకుంది నువ్వు ఒక్కదానివే ఆంటీ.
అమ్మా, నేను పెళ్ళంటూ చేసుకుంటే అర్జునే చేసుకుంటాను, లేకపోతే ఇలానే ఉండిపోతాను.
అలా మీనింగ్లెస్గా మాట్లాడతావేంటి? I'm saying no no.
అర్జున్.
ఆంటీ,
మనిద్దరం ఎప్పుడూ ఒకే పార్టీ కదరా.
అవును.
నీకే అవసరం వచ్చినా నేను చూసుకున్నాను కదరా.
అయితే
కానీ నేనెప్పుడు నిన్నేమీ అడగలేదు.
అందుకని
ఈ ఒక్కసారి నా కోసం ప్లీజ్ రా.
అవునరా, ఏదో అలా జరిగిపోయింది. అదే నువ్వు ఒకసారి ఫోన్ చేసి చెప్తావని, 10th class friend కదా, మళ్ళీ ఫీల్ అవుతాడు.
రాత్రంతా నిద్ర లేదురా ఆడికి, అసలు మాట్లాడే పొజిషన్లోనే లేడు.
మాయా, ఏంటి మాయా నీ బతుకు ఇలా అయిపోయింది?
ఎరా ఏడుస్తున్నావా? మరి పెట్టు. పెట్రా.
ఏయ్, ఇష్టం లేదా ఏంటయ్యా?
పెట్టరా.
రేయ్, నాన్నతో అలాగేనా మాట్లాడేది?
నువ్వు ఊరుకోమా, మళ్ళీ వాడు సంతకం పెట్టడు. ఏం కాదురా బాబు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టే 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 పెట్టే. అమ్మయ్య అయిపోయింది. అమ్మా దండలు తీసుకోమ్మా, దండలు తీసుకో. రే దండలు తీసుకో, దండ తీసుకో, దండ తీసుకో. తలదించరా. ఏమా తలెత్తు. నువ్వే నువ్వే వేసేరా, వేసే. నువ్వు దూరమ్మా, దూరం. అది అది
ఇదిగో తాళి కట్టు.
ఇదొకటి ఉందిగా, కట్టే నాన్న, కట్టే కట్టే, త్వర కట్టే, త్వర కట్టే నాన్న.
కట్టే అర్జున్.
పోతున్నా, లేట్ చేయకు నాన్న, కట్టే, ముహూర్తం దాటిపోతుంది. కట్టే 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 కట్టే. అబ్బాయి అయిపోతుందిరా, కట్టే టే నాన్న, కట్టేమా.
కట్టేమా
అది అది
నాన్న, ఇది నవ్వుతుంది, నేను
అమ్మా నువ్వు నవ్వద్దమ్మా, తాళి కట్టేదాకా నవ్వద్దు. నాన్న కట్టే నాన్న, నవ్వద్దు నవ్వద్దు, కట్టే, నువ్వు కట్టే, నువ్వు కట్టే. అంతే అంతే అంతే, నువ్వు కదలొద్దమ్మా, అలాగే ఉండు, అలాగే ఉండు, అయిపోతుంది.
నాన్న మూడో మూడు వేయలేదు.
ఏ మూడు మూడు వేయాలి నాన్న, తప్పు తప్పు. మూడు మూడు వేసే నాన్న, వేసేమ్మా, వేసే వేసే. అది అది మూడు, అది
అంతా అయిపోయింది. నా బతుకు భోగి పాలు చేసావు కదరా నా అయ్యా. అంతా అయిపోయింది, అంతా అయిపోయింది. భోజనం ఏది?
తినేశాను.
మరి నాకు?
ప్లేట్లు గిన్నెలు కడిగే వండుతాను.
ఏంటి నీ ఎంగిలి ప్లేట్లు నాకేసిన గిన్నెలు నేను కడగాల? సమస్య లేదు, డబ్బులు ఇవ్వు, నేను బయటకు వెళ్ళి తింటా.
టైం ఎంత?
9:35.
నైట్ ఒంటరిగా బయటికి వెళ్ళొద్దు, చాలా రిస్కీ ఏరియా.
వెళ్తావా? వెళ్ళు. డిష్కు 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 అని కాల్ చేస్తారు.
ఇదేం హైదరాబాద్ కాదు, నేనేం నీ పని మనిషిని కాదు హుకుములు జారీ చేయడానికి. నేను వంట వండాలంటే నువ్వు ప్లేట్లు కడగాలి, నేను ఇల్లు శుభ్రం చేయాలంటే నువ్వు బట్టలు ఉతికి ఇస్త్రీ చేయాలి.
నేను
నువ్వే. నీకు ఇష్టం లేకపోయినా నన్ను ఇక్కడ తీసుకొచ్చావు కదా.
రాను. టాక్సీ.
సరే, సరదాగా ఓ గేమ్ ఆడదామా?
ఏ గేమ్?
ఎవరైతే కాలేజ్కి ఫస్ట్ రీచ్ అవుతారో వాళ్ళు 1 మంత్ వరకు ఇంటి పనులేవి చేయక్కర్లేదు.
ఏంటను మరీ చిన్నపిల్లలాగా? సరే, నువ్వు అడుగుతున్నావు కాబట్టి ఈ గేమ్ ఆడతాను. బాయ్. Loser loser.
Bye.
ఏంటి క్వాంటిటీ ఇంత తక్కువ ఉంది?
మా ఓనరు కక్కుర్తుంది సార్.
హే, తెలుగా?
అవును సార్.
ఈడేంటి ఇక్కడ?
Sir, Arjun sir, Arjun sir కదా?
మీరు?
నేను సార్ అడవి అడవి శేష్ కాదు సార్, అడవి శంకర్ శాస్త్రి.
అడవి శేష్.
అదేంటి సార్ అప్పుడే మర్చిపోయారు? నేను సార్ కన్సల్టెన్సీలో కలిసాము. నేను ట్యూరినో కాలేజ్లో జాయిన్ అవబోతుంటే అది వద్దు అని చెప్పి నా లైఫ్ కాపాడారు. I will be forever grateful to you sir. How can I forget?
yeah yeah yeah, ఇప్పుడు అవన్నీ ఎందుకులేండి. ఎలా ఉన్నారు?
అసలు బాగాలేదు సార్. మీరు టొరినో కాలేజ్ వద్దని చెప్పి నన్ను కుఫ్లీ కాలేజ్లో జాయిన్ చేయించారు కదా. ఇక్కడికి వచ్చాక తెలిసింది సార్, అదో పెద్ద బోగస్ కాలేజ్ అంట. పోలీసు వాళ్ళంతా వచ్చి మమ్మల్ని ఎవరి దేశాలకు వాళ్ళని వెళ్ళిపోమని చెప్పారు సార్. How can I అంటే పెట్రోల్ కాలేజ్ కొట్టారు సార్. చివరికి వాళ్ళ కాళ్ళ వేళ పడి బతిమలాడితే స్టూడెంట్ వీసా ఎండ్ అయ్యే లోపు వేరే కాలేజ్లో అడ్మిషన్ తెచ్చుకోమన్నారు సార్. ఈ లోపు మేము పారిపోయి ఇల్లీగల్ గా సెటిల్ అవ్వకుండా మా కాలికో మానిటర్ కట్టారు సార్. క్రేజీ టెక్నాలజీ కదా సార్, 5G sir ఇది, అసలు సిగ్నల్ పోదు.
పోన్లే పోన్లే
పోన్లే పోన్లే అంటారేంటి సార్? నా పరిస్థితి అసలు బాగాలేదు సార్. ఉండటానికి చోట్లేదు, తింటానికి తిండి లేదు. ఆ దరిద్రుడు అడ్డమైన పనులను చేయించి బేస్మెంట్ లో ఎలకల మధ్య పడుకోమంటున్నాడు సార్. నా దరిద్రానికి ఏంట్లే కానీ మీరేంటి సార్ ఇక్కడ?
Sight seeing.
Sight seeing?
Sight seeing.
ఇక్కడ అంత గొప్ప సైట్లు ఏమీ లేవే.
MBA చదవడానికి వచ్చాడు.
ఎంఏ మరి సైట్ సీయింగ్ అన్నారు దొంగ. ఏ కాలేజ్ సార్?
అంటే అది నోరు తిరగదు.
పర్లేదు తిప్పండి sir.
Torino college of management.
Torino కాలేజీయా? మీరేంటి సార్ నాకు జాగ్రత్త చెప్పి నా లైఫ్ కాపాడి మీరు వెళ్ళి ఆ కాలేజీలో జాయిన్ అయిపోయారు. మీకేమైనా అయితే మీ పేరెంట్స్కి your responsibility.
Yeah yeah yeah.
ఒరే పిచ్చోడా, నీకు ఇంకా అర్థం కావట్లేదా?
మధ్యలో మీరెవరండి?
మట్టి బుర్రా.
ఎక్కడికి వెళ్తావురా? Good morning officer. మీరు చంపిన పాపం లేదురా.
నన్ను చంపితే మీకేం వస్తుంది భయ్యా?
సాటిస్ఫాక్షన్.
నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు, మా కాలేజ్లో సీట్ వచ్చేలా చేస్తాను.
ఎలా?
2 డేస్లో మా కాలేజ్లో పార్టీ ఉంది, అక్కడ సెట్ చేస్తాను.
అప్పటి వరకు ఎలకలతో పడుకోవాలా? ఒక్కోటి ఎంత ఉంది?
కొన్ని రోజులు ఇక్కడే ఉంటారు.
రండి. ఏంటి బుట్టలో పడేశాడా?
మాటలతో మాయ చేస్తారండి, నమ్మేస్తాం.
సరే, మీ కర్మ.
ఎక్స్క్యూజ్ మీ, చిన్న డౌట్ అండి.
చెప్పండి.
విషయం తెలిసాక నాకు వచ్చిన కోపానికి ఆల్మోస్ట్ చంపేద్దాం అనుకున్నాను. మరి మీకు చేసిన దానికి మీకు ఏ ఫీలింగ్స్ లేవా అండి? Just out of curiosity.
చంపేస్తే ఒకే సరిపోతాడు.
Of course.
అందుకే పెళ్లి చేసుకున్నాను.
ఇంటి వాస్తు ప్రకారం గెస్ట్ రూమ్ ఇదే కదండి.